ఈ communication అనేది లాంగ్వేజ్ ఇప్పుడు మనం తెలుగు మాట్లాడతారు ఇంట్లో పేరెంట్స్. స్కూల్‌కెళ్తే ఇంగ్లీష్‌లో చెప్తారు.
హ్మ్.
చుట్టుపక్కల ఫ్రెండ్స్ హిందీ వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు ఒక లాంగ్వేజ్ మాట్లాడతారు. ఇప్పుడు ఒక త్రీ, ఫోర్ లాంగ్వేజెస్ మిక్స్ అవుతున్నప్పుడు వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే తెలుగులో ఒక పదం ఉంటుంది. ఇంగ్లీష్‌లో దానికి అదే మీనింగ్ ఉంటుంది. హిందీలో ఒక మీనింగ్ ఉంటుంది. ఇవి అర్థం చేసుకోవడం గానీ, వాళ్ళు అది కమ్యూనికేట్ చేయడానికి గానీ టైం పడుతుంది.
హ్మ్.
సో, ఇలాంటి సిట్యుయేషన్స్‌ని ఎలా హ్యాండిల్ చేయాలి?
అర్థం కాదు అని మీరనుకుంటున్నారు గీత.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు సడెన్‌గా చెన్నై ఎళ్ళామనుకో, ఒక గంటలో లేదు స్ ఆహ్, చెన్నై వద్దు పోనీ తమిళ్.
ఓకే. హ్మ్.
మనం బాంబే ఎళ్ళాం.
హ్మ్.
ఎళ్తే మీరు ఆటోమేటిక్‌గా మీరు హిందీలో కన్వే చేసేస్తారు మీ ఫీలింగ్స్.
అవును.
ఆట్ స్విచ్ ఆన్ అయిపోతది. తమిళనాడుకెళ్తే మీరు ఎలాగలా మేనేజ్ చేసేసి మీరు మాట్లాడేస్తారు. కొంచెం కేరళలో కష్టం గానీ మలయాళం మేనేజ్ చేయటం.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ మన సౌత్ స్టేట్స్ కర్ణాటక గానీ, తమిళనాడు గానీ మనం ఈజీగా స్విచ్ ఆన్ అయిపోతాం.
ఓకే.
సో, పిల్లలు కూడా మనకన్నా వాళ్ళకి చాలా గ్రాస్పింగ్ స్కిల్స్ కానీ చాలా ఫాస్ట్ గ్రాస్పింగ్ ఉంటది. ఈజీగా షిఫ్ట్ అయిపోతారు.
ఓకే.
ఈజీగా స్విచ్ ఆన్ అయిపోతారు.
హ్మ్.
And that is the best advantage to them. ఇంట్లో తెలుగొస్తది. స్కూల్లో ఇంగ్లీష్, హిందీ, ఫ్రెండ్స్ ఇంకెవరైనా వేరే లాంగ్వేజ్ పంజాబీస్ ఉంటారు.
ఇంగ్లీష్ వస్తది.
సో, ఇట్లా ఉన్న వాళ్ళకి ఇంకొక లాంగ్వేజ్ కూడా వస్తది.
హ్మ్. అవును.
మీరేమి వీళ్ళు ఎలా మాట్లాడతారు? ఎలాగా కన్ లేదు. That is added advantage.
హ్మ్. Okay.
వాళ్ళకి ఒకే టైంలో మూడు, నాలుగు లాంగ్వేజెస్ వస్తాయి.
సో, వాళ్ళ బ్రైన్ యాక్టివ్‌గా ఉంటుంది కాబట్టి ఇంకా బాగా లెర్న్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటుంది. యెస్. యెస్. యెస్.
ఓకే. ఈ communication డెవలప్‌మెంట్ అనేది చిల్ల పిల్లల్లో ఎలా పెంచొచ్చు? దానికి ఏవైనా ట్రిక్స్ ఉంటాయా?
ఈ అంటే ట్రిక్స్ అంటే మన చిన్నప్పుడు చూడండి టీవీలు, ఫోన్లు మన చిన్నప్పుడు కాదు. మన చిన్నప్పుడు కూడా టీవీలు ఉన్నాయి. ఆహ్, ఇంకా, ఇంకా ఇంకొక ఒక జనరేషన్ ముందు చూస్తే ఇంత టీవీ కల్చర్, ఇంత స్క్రీన్ కల్చర్ లేదు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏం చేసేవాళ్ళం? నంబర్ ఆఫ్ బుక్స్ మనం చదివి, ఆ చదివిన స్టోరీస్ మన ఫ్రెండ్స్‌కి చెప్పేవాళ్ళం.
అవును.
ఇంట్లో అమ్మ వాళ్ళు స్టోరీస్ చెప్పేవాళ్ళు.
హ్మ్.
అది ఫ్రెండ్స్‌కి చెప్పేవాళ్ళం. లేదు అంటే తిరిగి హ్మ్, మనం ఒక టీచర్ గేమ్‌లాగా ఆడేవాళ్ళం. చ చిన్నప్పుడు. ఏ ఏ స్టూడెంట్స్ ఆహ్, ఇట్లాగని చెప్పేసి మనం ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నట్లుగా teacher game, teacher role play చేయటం ఇవన్నీ చేసేవాళ్ళం. సో, communication skills ఈ రోజుల్లో స్క్రీన్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి, దీన్ని కొంచెం పాజిటివ్ ఎడ్జ్‌లో వాడుకుంటే మనం ఆ స్టోరీస్ వాళ్ళకి చూపిచ్చి, నువ్వు చెప్పు.
హ్మ్.
నువ్వు నేరేట్ చెయ్యి. నువ్వు ఎక్స్‌ప్లెయిన్ చెయ్యి.
ఓకే.
With voice modulation. మన దగ్గర ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండదు కానియండి, యూఎస్‌లో ఒక పదం పలకాలి అంటే ఎక్కడ స్ట్రెస్ చేయాలి?
హ్మ్.
ఎక్కడ ఎక్స్‌ప్రెసివ్‌గా చెప్పాలి?
హ్మ్.
సో, ఎక్కడ లో చేయాలి?
హ్మ్.
అసలు ఆహ్, ఆ ఫ్రేమ్‌లో మూడేంటి?
హ్మ్.
అగ్రెసివ్‌గా ఉన్నారా? లేదు పెయిన్‌ఫుల్‌గా ఉన్నారా?
ఓకే.
లేదు రిక్వెస్టింగా?
హ్మ్.
లేదు జాయ్‌ఫుల్‌గా ఉన్నారా? అన్నది నీ వాయిస్‌లో ఎక్స్‌ప్రెస్.
ఓకే.
ఏదైతే ఇప్పుడు డబ్బింగ్ ఆర్టిస్టులు ఉందో, ఇది త్రీ ఇయర్స్ పిల్లలు ప్రతి వర్డ్ కూడా ఆ వర్డ్‌ని నువ్వు సాడ్, అంటే సాడ్‌గా, హ్యాపీ, జాయ్ అంటే నువ్వు ఆ పలికే పదంలోనే ఎక్స్‌ప్రెషన్.
అవునవునవును. హ్మ్. హ్యాపీ. హ్మ్. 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 నే తెలిసిపోతుంది.
యాహ్! ఇది కూడా నీకు అదంతా నీకు నిజం చెప్పాలంటే కొన్ని స్టోరీస్‌లో అవంతా అంటే మంచి ఆహ్, ట్రాన్స్‌లేటర్స్ అట్లా ఉంటే గనక మీకు ఆ ఎక్స్‌ప్రెషన్ కూడా మీకు వాయిస్‌లో ఉంటదండి.
హ్మ్.
ఆహ్, ఎక్కడ స్ట్రెస్ చేయాలి ఇదంతా కూడా. పిల్లలకి ఈ విధంగా ఆహ్, స్టోరీ టెల్లింగ్ ద్వారా అండ్ స్కూల్‌లో ఏం చెప్పారు? ఎలా చెప్పారు? నువ్వైతే ఎలా చేస్తావు?
హ్మ్.
నాకు ఈ టీచర్ నచ్చలేదు, నేను క్లాస్‌కెళ్ళను. అవునా? ఓకే. మరి నువ్వైతే ఎలా చేస్తావు చిట్టి?
హ్మ్.
నువ్వైతే ఎలా చెప్తావు చెప్పు? నీకెలా కావాలో చెప్పు.
ఓకే.
సో, ఇట్లా అంటే she feels so happy. Oh!
హ్మ్.
నేను టీచర్ ఇవాళ. సో, నేను టీచర్ అంతే.
<giggles>
సరే నువ్వు టీ ఇప్పుడు ప్లే రోల్ అంటే రోల్ ప్లే అనమాట.
Role play. హ్మ్.
నేనే నువ్వు, నువ్వే టీచర్.
ఓకే.
సో, ఇప్పుడు నువ్వు టీచర్ లాగా నువ్వు యాక్ట్ చేయి. నేను స్టూడెంట్ లాగా ఉంటాను. సో, ఇలాగ రోల్ ప్లే అన్నది కొంచెం పెద్దయ్యాక అంటే ఒక ఐదు, ఆరు ఇయర్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి చదవటం కూడా వస్తుంది. అంటే స్ ఒక ఒక రెండు, మూడు వర్డ్స్‌ని ఫ్రేమ్ చేయటం, దాన్ని ఒక సెంటెన్స్‌గా చేయటం, షార్ట్ సెంటెన్సెస్ వస్తది ఒక ఐదు, ఆరు ఇయర్స్‌కి. ఇప్పుడు మనం హాఫ్ పేజ్ షార్ట్ స్టోరీస్ ఇవన్నీ కూడా చదివించాలి.
ఓకే.
ఎలా చదివించటం కూడా అంటే చిన్నప్పుడు మన చిన్నప్పుడు కూడా కాదు. ఇన్ యా యాక్చువల్‌గా చిన్నప్పుడు ఏం చేస్తారంటే ఆహ్, స్లేట్ మీద దిద్దిస్తారు.
దిద్దిస్తుంటారు అలాగా.
సో, అంటే చెయ్యి టచ్ అవ్వాలి.
హ్మ్.
ఎక్కడ? స్లేట్‌కి ప్లస్ ఆ స్లేట్ పెన్సిల్‌కి.
ప్లస్ పెన్సిల్‌కి.
అట్ the same time మన కళ్ళు అక్కడ చూస్తది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ, ఏ అంటాము.
హ్మ్. ఏదైతే మనం చదువుతామో ఆ!
ఆ ఏ అనేది మనం చూస్తున్నాం, మనం నోటితో అంటున్నాం, చెవులతో వింటున్నాం, చేత్తో చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. సో, మూడు ఒకేసారి జరుగుతున్నాయి.
సో, మూడు జరుగుతున్నాయి. మన మైండ్ అంతా అక్కడే ఉంది.
హ్మ్.
సో, మనస వాచ కర్మణ.
కర్మ.
అందుకే జీవితంలో మనం రెండో ఎక్కం మర్చిపోం.
<chuckles> అవును.
నిద్రలో లేపినా five fives are how much అంటే ఇరవై ఐదు అని అసలు మనం మనం లేవక్కర్లా దానికి.
అవును.
Because of learning technique.
Okay.
ఎలా అది మనకి రిజిస్టర్ అయ్యింది.
హ్మ్.
ఆ రిజిస్టర్ అవ్వటానికి ఈ approach. This is called V A K T approach అంటామనమాట.
Okay. హ్మ్.
అంటే ఈ విధంగా వీళ్ళలో అంటే మన సెన్సెస్‌ని చక్కగా అన్నీ కూడా ఒక్కదాని మీదే.
అన్నీ ఉంటాయి. Concentrate చేస్తాం.
That is called mindfulness also.
అవును.
మనం చేసే పని మీద మన మైండ్ అంతా పెట్టడం కదా!
<chuckles> శ్రద్ధ చూపించు.
సో, ఇలా చేస్తూ వీళ్ళలో ఆ స్టోరీ అన్నది at the same time imagination. ఇది లెటర్స్‌కి, వర్డ్స్‌కి, స్టోరీస్‌కి, సెంటెన్సెస్‌కి.
హ్మ్. ఓకే. స్టోరీస్‌కి, వర్డ్స్‌కి.
నువ్వు ఇమాజిన్ చేసుకో, నీదే ఒక వస్తువు పోయింది. సో, పప్పి తప్పిపోయింది.
హ్మ్.
చిన్న వాళ్ళు పెంచుకునే పెట్. నువ్వెంత పెయిన్ బాధపడతావు నువ్వు? అది ఇమాజిన్ చేసుకో.
అవును.
ఇట్లాగా నువ్వు ఆ imaginatory skills, explanatory skills, narrative skills ఇవన్నీ కూడా ఈ స్టోరీ టెల్లింగ్‌లో అండ్ గ్రూప్ ప్లే, పిల్లలందరూ కలిసి ఒక గ్రూప్‌గా ఆడుకోవటంలో మదర్సే you have to create environment and opportunity to build confidence and to develop communication skills.
హ్మ్. okay.
వీళ్ళందరికీ ఆ ఆ వాతావరణాన్ని మీరు సృష్టించాలండి. వాళ్ళలోని ఆ language and communication skills develop అవ్వటానికి, వాళ్ళు అనుకున్నది కాన్ఫిడెంట్‌గా చెప్పటానికి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ అండి. కాన్ఫిడెన్స్ అని వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకొకటి అంటే మీరు అడగకపోయినా కూడా నేను చెప్తుంది ఏంటంటే అసర్టివ్ communication అంటారండి.
హ్మ్.
అంటే ఏంటి అంటే మనం చెప్పేది స్పష్టంగా ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా కమ్యూనికేట్ చేయగలగటం.
హ్మ్. ఓకే. అవును. అంటే మాట్లాడడం అంటే ఏదో మాట్లాడేసి అవతల వాళ్ళని హర్ట్ చేయడం కాకుండా, వాళ్ళ ఎమోషన్స్‌ని కూడా Hurt చేయకుండా మాట్లాడగలగాలి.
Which is yes. Yes.
Okay.
ఎంత ఇంపార్టెంట్ అది.
చాలా ఇంపార్టెంట్.
పెద్దవాళ్ళకి ఎంతమందికి వస్తుందది?
హ్మ్.
సో, ఎందుకు కొంతమంది పర్సనాలిటీస్‌ని ఎందుకు రెస్పెక్ట్ ఇస్తారు? వాళ్ళ way of communication, how they express their feelings and emotions.
Communication. Yes. వాళ్ళొక మాట అన్నా, మనమంటే వాళ్ళు ఫీల్ అవుతారని ఇవతల వాళ్ళు అనరు.
అండ్ చెప్పొచ్చు.
సో హ్మ్.
అంటే కొన్ని కటువుగా చెప్పేవి ఉంటాయి. బట్ దానికి కూడా ఒక పద్ధతి ఉంటది.
హ్మ్. ఓకే.
అది మనం చిన్నప్పటి నుంచే నేర్పించాలి.
హ్మ్.
నువ్వు ఫీల్ అయ్యావు కదా అని చెప్పేసి ఎదుటి వాళ్ళని హర్టింగ్‌గా మాట్లాడటం కన్నా కూడా, సో, నువ్వు చెప్పాలి అనుకున్న ఫీలింగ్‌ని మనం ఫస్ట్ ఒక ఎమోషన్స్‌లో ఒక వర్డ్ యూజ్ చేసాం.
హ్మ్. అవును.
Explain versus express.
హ్మ్.
ఎక్స్‌ప్రెస్ అంటే నీకు ఏది ఉంటే అది ఎక్స్‌ప్రెస్ చేసేయటం. ఎక్స్‌ప్లెయిన్ చేయడం అంటే నీ పెయిన్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేయటం in a smooth way. So, ఎంత బావుంది మనకసలది కదా!
అవును.
యెస్, ఇవన్నీ వింటుంటే యెస్, నేను ఇలా చ నేర్పించాలి పిల్లలకి ఇలా అని అనిపిస్తుంది కదా!
అవును. అవును.
So, assertive communication is very very important అండి. అంటే సూటిగా, స్పష్టంగా చాలామంది చూడండి పెద్దయినా కూడా నసుగుతా ఉంటారు.
హ్మ్. అవును.
అంటే అసలు they do they won't open up their mouth. పైకి చక్కగా గట్టిగా, స్పష్టంగా, సూటిగా, ఒక క్లియర్‌గా మనకి కన్వే చెయ్యరు. ఎందుకు అంటే నేను చెప్పేది ఎందుకు అంటే చిన్నప్పుడు తెలిసి తెలియకుండా వీళ్ళు మాట్లాడుతుంటే పేరెంట్స్ ఆపటం వలన అవ్వచ్చు.
అవును.
వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడని.
అవును.
లేదు అంటే నువ్వు ఎక్కువ మాట్లాడకూడదు. నువ్వు ఈ నీకేది మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదో నీకు తెలియదు అని మనం అనేస్తూ ఉంటాం.
హ్మ్. తెలీదు. హ్మ్. అవును.
దీనివల్ల వీళ్ళు they completely shut up.
తెలీదన్నప్పుడు చెప్పాలి. ఏం మాట్లాడాలి? నువ్వు మాట్లాడి చెప్పింది ఏది రాంగ్ అనేది ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. బట్ ఆ ఎక్స్‌ప్లనేషన్ మనం చెయ్యం.
చేయాలి. చేయకుండా వీడికి తెలీదు ఎక్కడ ఏం మాట్లాడాలో అనంగానే వీళ్ళు ఏమవుతారు పెద్దయ్యే కొద్దీ వాళ్ళకే డౌట్ వస్తది.
హ్మ్.
ఒక సెల్ఫ్ డౌట్.
అవును.
నేను మాట్లాడేది రైటో రాంగో నోరు మూసుకుని కూర్చుంటే అయిపోతది.
అవును.
పెద్దయినా కూడా నోరు తెరవరండి. నాకు చాలా బాధేస్తది.
హ్మ్.
ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలొస్తారు.
హ్మ్.
వాళ్ళు చెప్పరు అసలు ఏది గూడా. ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తారు. ఏది మాట్లాడదండి, ఫ్రెండ్స్‌తో కొంచెం మంది ఫ్రెండ్సే ఉంటారండి. ఎవరితో ఏం చెప్పుకోదండి అని. తను నాతో కూర్చుంటే మీరు నమ్మరండి, ఫైవ్, సిక్స్ అవర్స్ చెప్తది.
మాట్లాడారు. ఓకే.
అంటే రోజుకి ఒక ఫార్టీ మినిట్స్, వన్ అవర్ చొప్పున.
హ్మ్.
అంతసేపు మాట్లాడుద్దనమాట. ఏంటి అంటే ఆ!
ఓకే.
నేను మాట్లాడితే వాళ్ళెలా తీసుకుంటారో అని నాకు హ్మ్. వాళ్ళు సరిగ్గా తీసుకుంటారో తీసుకోరో, ఆహ్, నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను.
హ్మ్.
వాళ్ళు ఏమైనా హర్ట్ అవుతారేమో, ఏమన్నా అనుకుంటారేమో, లేతే నేనే ఎక్కువ ఆలోచి అంటే ఎప్పుడైతే మనం బయటికి చెప్పమో అవన్నీ లోపలే ఉండిపోతాయి.
హ్మ్. అవును.
ఉండిపోయి ఒక రోజు అదంతా కూడా ఒక బ్లాస్ట్ అయిపోయినట్లు అయిపోయి ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తది.
బ్లాస్ట్.
హ్మ్. సైకలాజికల్ కావచ్చు, మెంటల్‌గా, ఫిజికల్‌గా, చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, నేను బయటికెళ్ళను, నేను కలవను. ఎందుకంటే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నది ఉండదు.
హ్మ్.
సో, communication skills అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ ఒక ఒక పర్సన్‌కి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్‌ని బూస్ట్ చేయటంలో.
ఇంపార్టెంట్.
సో, పిల్లలు కాన్ఫిడెంట్‌గా ఉండాలి అంటే ఫస్ట్ ఫోకస్ ఆన్ communication. వాళ్ళతో చెప్పించండి. వాళ్ళకి ఆ ఎన్విరాన్మెంట్ ఇవ్వండి. వాళ్ళకి ఆ ఫ్రీగా ఫీల్ అయ్యేలా చేయండి. అండ్ నసుగుతూ చెప్తున్నా, లో వాయిస్‌తో చెప్తున్నా అంటే వాయిస్ కాదండి, ఫ్లో. ఒక ఒక ఖచ్చితత్వం. యెస్. ఇది వర్డ్ అన్నది కరెక్ట్.
హ్మ్.
ఖచ్చితంగా చెప్తున్నావా? అంటే ఆ మాటల్లో నిజాయితీ.
ఓకే. ఓకే.
అదంతా కూడా యెస్ it is possible.
హ్మ్.
మనం మనం స్లోగా ఇప్పుడు మీరు స్లోగానే మాట్లాడుతున్నారు. మీ పిచ్ చాలా లోగా ఉంది.
హ్మ్.
కానీ మీరు చెప్పేది స్పష్టంగా, సూటిగా ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలా ఉంది.
Okay.
That is the difference.
హ్మ్.
So, అలాగా మీ నుంచే వస్తది మీ పిల్లలకు కూడా.
ఓకే.
ఒకవేళ రాకపోతే మీరు లేబులేసి ఊరుకోవద్దు. దాన్ని కరెక్ట్ చేసేదాకా రెస్ట్ తీసుకోవద్దు.
వచ్చేలాగా. <chuckles>
<chuckles>